ఏమండి బాగున్నారా? నేనైతే ఈరోజు నైట్ భోజనం ఇడ్లీ ఉప్మా చేశానండి. ఇడ్లీ ఉప్మా ఎందుకు చేశానంటే యూట్యూబ్లో అట్లే వీడియోలు చూస్తూ ఉంటే ఇంకా సూర్యవంశం సినిమా అయితే ఒక వీడియో అయితే చూశాను. సో దాంట్లో వచ్చేసి మీనా గారు అయితే చేస్తారు ఇడ్లీ ఉప్మాని. సో అది చూసి ఇంక నేను కూడా ట్రై చేద్దాం, ఇంక ఇంట్లో ఇడ్లీ ఉంది కదా ఇంకా తొందరగా అయిపోతుందని చెప్పేసి స్టార్ట్ చేశాను. సో ఇడ్లీ ఉప్మా అయితే చాలా బాగా టేస్ట్ కుదిరిందండి. సో చేసేదాన్ని అయితే మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. సో ఇడ్లీ ఉప్మా అయితే చాలా బాగుందండి. హోటళ్ళలో కూడా దొరకదు అనుకుంటాను నాకు తెలిసి. సో ఇంట్లో ఇడ్లీ ఏమన్నా మిగిలిపోతే ఇట్లా ఉప్మా చేసుకోవచ్చు. సో ఇది నేను సూర్యవంశం సినిమా చూసి నేర్చుకోవడం అయితే జరిగింది. సో ఇంతకు ముందు ఒకసారి చేశాను. సో ఇంకా సూర్యవంశం సినిమా చూశాక ఇంకా టక్కన చేసేద్దామని చెప్పేసి ఇంట్లో ఇడ్లీ పిండి కూడా ఉండింది కదా, సో ఇంకా ఇడ్లీ చేసేసేసి ఇడ్లీ ఉప్మా అయితే చేస్తున్నాను. సో చాలా బాగుందండి. దీంట్లో చట్నీ కూడా ఏం అవసరం లేదు, మామూలుగా ఒట్టి ఉప్మా తింటేనే బాగుంటుంది. ఇంట్లో ఎర్రగడ్డలు తర్వాత శనగలు ఇట్లంతా వేపుకుంటాం కదా, సో ఇంకా దీంట్లో అది కలుపుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. సో ఇంకా నాలుగైదు రోజుల నుంచి వర్షం అయితే ఫుల్గా పడుతుందండి ఇక్కడ. సో ఈరోజు అయితే కొంచెం తెరపిచ్చింది కొంచెం. ఇంకేమంటే ఆరున్నరకి అయితే ఎండబెట్టిందండి. చాలా ఆశ్చర్యంగా ఉంది. బెంగళూరు వాతావరణం అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ పెడుతుందో కూడా చెప్పలేం. సో నిన్నంతా వర్షం పడింది, పొద్దున కూడా మోడంగా ఉండింది. సో సాయంత్రం ఆరు గంటలకైతే ఎండ స్టార్ట్ అయింది. సో ఇప్పుడు వచ్చేసేసి ఏంటంటే ఎక్కువగా ఏడు గంటలకు పొద్దు మునుగుతుందండి. సో అందువల్ల సూర్యుడు అయితే ఈరోజు రావడం జరిగింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.